నమస్తే, welcome to V S K News T V. Ram Charan ఇటీవల చేసినటువంటి పనికి సర్వత్రా విమర్శలు వస్తూ ఉన్నాయి. హిందూ సంఘాల నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయి. ram charan అయ్యప్ప స్వామి దీక్షలో ఉండి, అయ్యప్ప స్వామి మాలాధారణ ఉండి అమీన్పూర్ దర్గాని దర్శించడం చాలా చర్చనీయాంశమైంది. వాస్తవానికి ఎవరి అభిమతాలు ఎవరి విశ్వాసం వారే అయినప్పటికీ కఠోరమైనటువంటి అయ్యప్ప దీక్షలో ఉంటూ అయ్యప్పనే శరణు కోరుకుంటూ అయ్యప్ప తప్ప మరి ఏది దిక్కు లేదంటూ, నీవు మాత్రమే నన్ను కాపాడువాడు, నువ్వు మాత్రమే శరణు కోరుతున్నాను, నిన్ను మాత్రమే శరణు కోరుతున్నాను, నువ్వు తప్ప నాకు ఇంకెవరు దిక్కు లేవంటూ అయ్యప్ప మాల దీక్షలో ఉన్నటువంటి ప్రేరణ, అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి పరమార్థము. కానీ అమీన్పూర్ దర్ దర్గా దర్శనంలో అయ్యప్ప దీక్షలో ఉండి ram charan అయ్యప్ప అమీన్పూర్ దర్గాని, ముస్లింల దర్గాని సందర్శించడం సర్వత్రా విమర్శలు గురవుతూ ఉంది. అమీన్పూర్ దర్గాని దర్శించుకొని నేను ఎవరద్దనని మీ అభి అభిమతం, మీ వ్యక్తిగతం. అయితే అయ్యప్ప మాలలో ఉండి దర్శనం చేసుకోవడం నిజంగా సిగ్గుచేటు, కఠోర నియమాలు. అదే ఒక ఫకీరు కానీ ఒక ముస్లిం వ్యక్తి కానీ అయ్యప్ప గుడికి వచ్చి కానీ ప్రసాదం కానీ తీసుకుంటారా అంటూ కూడా ఫ్యాన్స్ ఫ్యాన్స్నే ప్రశ్నిస్తున్నారు ఈరోజు సోషల్ మీడియాలో. నిజంగా ram charan తప్పు చేయకుండా ఉంటే బాగుండేది. నువ్వు సర్వమత సమానులు కావచ్చు నీకు, కానీ నాకు అయ్యప్ప దీక్ష మీద, అయ్యప్ప కఠిన నియమాల మీద నాకు ఒక విశ్వాసం ఉంది. నాకు అయ్యప్ప అంటే ఒక బ్రాండ్ ఉంది, ఒక అయ్యప్ప అంటే ఒక షరతులు ఉన్నాయి, అయ్యప్ప అంటే ఒక విధానం ఉంది. దాన్ని ఉల్లంఘించడానికి నువ్వు వరు అని నేను ప్రశ్నిస్తాను. నీకు అమీన్పూర్ దర్గా మీద విశ్వాసం ఉండవచ్చు, లేదా జెరూసలాం మీద విశ్వాసం ఉండవచ్చు, అది నీ వ్యక్తిగతం, నీ ఇష్టం. ఈ స్వేచ్ఛ ఈ దేశంలోనే రాజ్యాంగం ఇచ్చింది అందరికీ. నీకు ఇచ్చిన స్వేచ్ఛని, నా స్వేచ్ఛని, నా మనోభావం దెబ్బతీయడానికి నీకు హక్కు లేదు. బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పడం కాదు, నీ అయ్యప్ప మాల ఉన్న పలంగా తీసేస్తే నీకు ఇంకా మంచిదంటూ కూడా హిందూ సంఘాలు చెప్తా ఉన్నాయి. ram charan ఇంత పని చేస్తామని మేము ఊహించలేదంటూ అయ్యప్పలు కానీ హిందూ సమాజాన్ని ప్రశ్నిస్తూ ఉంది. అమీన్పూర్ దర్గా నీకు మహిమాన్వితమైన కావచ్చు, నీకు శబరికొండ కన్నా పవిత్రమైన ఉండవచ్చు, కానీ మాకు శబరికొండ మాత్రమే దిక్కు, శబరి కొరను శరణు మాత్రమే మాకు ఆవశ్యకం, అది తప్ప ఏదీ మాకు లేదంటూ అయ్యప్పలు హిందూ సమాజం కొనియాడుతుంటారు. అట్లాంటి కఠినమైనటువంటి నలభై ఐదు, నలభై ఒకటి, నలభై రోజుల దీక్షలో నువ్వు అమీన్పూర్ దర్గాను దర్శించడం నిజంగా సిగ్గుచేటు. తెలిసి చేశావా, తెలియక తెలియక చేశావు, కానీ బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి.
నా డిమాండ్ అయితే మీరు అయ్యప్ప మాల దీక్ష విరమించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తాను. దయచేసి ఇంకొకసారి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని.